హిందూపురంలో ఢిల్లీ బాంబు పేలుళ్లను నిరసిస్తూ టిడిపి ఆధ్వర్యంలో విద్యార్థుల శాంతి ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ చిన్న మార్కెట్ పొట్టి శ్రీరాములు విగ్రహం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు సాగింది. అంబేద్కర్ సర్కిల్లో మానవహారంగా ఏర్పడి ప్లకార్డులతో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ నాయకులు, కార్యకర్తలు, పలు కళాశాల విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. టిడిపి పొలిటికల్ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు 12 అమాయకుల ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని, కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు.
సంఘటన మళ్లీ జరగకుండా ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఈరోజు హిందూపురంలో ఈ మన నందమూరి బాలకృష్ణ గారి సూచనల మేరకు ఈ ర్యాలీ చేయడం జరిగింది. కనుక మీరందరూ ముందు ముందు ఇటువంటి సంఘటన జరగకుండా కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వం వాటికి మద్దతు తెలుపుతుంది.
మొన్న జరిగిన ఢిల్లీ బాంబు దాడిలో దాదాపు 12 మంది మరణించిన వారికి మా నివాళులు అర్పిస్తూ, ఈరోజు హిందూపూర్లో మా బాలయ్య బాబు గారి ఆదేశాల మేరకు ఈ శాంతి ర్యాలీని పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విద్యార్థులకు మరియు పార్టీ నాయకులకు, కూటమి ప్రభుత్వం నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి ఘటన ఇంకొకసారి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఈ టెర్రరిజాన్ని కూకటివేళ్లతో అణిచివేసి భారత ప్రభుత్వంలో నివసిస్తున్న ప్రజలకు శాంతిని కలిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
కడియం.